ఆదాం న్యూస్ ఛానల్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఘనంగా నిర్వహించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు తమ ప్రియతమ అభిమాన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదిన వేడుకలు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు కలకొండ రవికుమార్, నగర పంచాయతీ 15వ వార్డు కౌన్సిలర్ మోదుగు ప్రసాద్ ఆధ్వర్యంలో తిరువూరు పట్టణం నుండి లక్ష్మీపురం గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి బోసుబొమ్మ సెంటర్లో కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం రమణ మహర్షి ఆశ్రమం, అమ్మ ఆశ్రమం నందు అనాథలకి, వృద్ధులకి, వికలాంగులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 9వ వార్డు కౌన్సిలర్ మూడు దుర్గారావు, యూత్ నాయకులు వాసం రవికుమార్, కామినేని నరేష్, చిలుకూరి పెద్దరాములు, మార్క్, లాస్య డిజిటల్ లక్ష్మీనారాయణ, కోట గమ్యం, బండారు రాంబాబు, సంగేపు సాయి, మోదుగు నాని, యోగి సాయి, షేక్ సల్మాన్, షేక్ రఫీ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.